జోహార్ మందా జగన్నాథం అన్న, జోహార్ మందా జగన్నాథం అన్న. హర్ష కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వారు అమలాపురం మాజీ పార్లమెంటు సభ్యులు, పెద్ద నాయకులు, ఎన్ఎస్యు నాయకులు. మేమందరం కూడా ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాము. డేర్ డెవిల్ అంటేనే మన హర్ష కుమార్ అన్నని కూడా మీ అందరికి నేను మనవి చేస్తున్నాను. నేను అయితే మొన్న నేను హర్ష కుమార్ అన్నకి నేను ఫోన్ చేయడం జరిగింది. ఆ చెప్పు పటేల్ అన్నమాట, అంటే మంచి ప్రేమగా అన్న ఇట్లాగా మందా జగన్నాథం గారి
వెనక్కి రావాలా?
సో అన్నకి నేను ఆ అన్న అన్నకి ఫోన్ చేశాను నేను హర్ష అన్నకి చేసి, ఏం పటేల్ చెప్పు అన్నాడు. మామూలుగా ఫ్రెండ్లీగా మాట్లాడు అన్న, ఇట్లా మందా జగన్నాథం అన్న మందా అనగానే ఆయనకి ఎంతో స్వరంలోకి మారిపోయింది ఆయన టోన్ అంతా. నిజమే అని చాలా బాధపడతా, నేను తప్పకుండా వస్తాను తమ్ముడు, నేను ఇంకేం మాట్లాడలేదు, నేను తప్పకుండా వస్తున్నాను, నేను మెసేజ్ పెడతా, నేను వస్తున్నాను నేను వస్తున్నాను నేను వస్తున్నాను మెసేజ్ తప్పించి కానీ ఇంకా వేరే ముచ్చటం లేదు. ఇందాక కూడా రాజమండ్రి నుంచి బయలుదేరే ముందు చెప్పడం జరిగింది. నేను బయలుదేరే అంటాను అన్న, నీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అన్న, you are very great అన్న, వెరీ thanks అన్న, because I know your your daring and dashing. నేను ఎట్లా చూశాను, నేను ప్రత్యక్ష సాక్ష్యం, మనందరం కూడా ఒకే యూనివర్సిటీలో కలిసి చదువుకున్నాం. నువ్వు ఎంత గొప్పవాడు, నువ్వు రావడంతో ఇంకా కళ వచ్చిందన్న, నిజంగా రియల్లీ హ్యాపీ అన్న.
హర్ష కుమార్ గారు, నేను ఢిల్లీలో ఎప్పుడైనా దళిత కృష్ణ ఉద్యమంకి వెళ్ళినప్పుడు నేను మా గుంటూరులో రాజచంద్రబాబు మేమిద్దరం కూడా హర్ష వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేవాడు. ఒక రూమ్ ఇచ్చేవాడు మాకు. ఢిల్లీలో ఎప్పుడైనా వెళ్ళి పార్లమెంట్ భవన్లో తీసుకెళ్లి మమ్మల్ని అందరినీ చైతన్యం చేయడం, హర్ష కుమార్ గారు మమ్మల్ని అందరూ కూడా ఎంతో బలోపేతం చేసినందుకు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మనందరం కూడా మందా జగన్నాథం గారికి ఘనమైన నివాళి మన అందరికంటే మన ఈ కార్యక్రమానికి ఎంతో సుందరంగా మనకి మనందరూ పిలిచిన ఏవి పటేల్ గారు ఇటీవల రిటైర్మెంట్ అయిపోయింది.
జగన్నాథం గారు అక్కడైతే హర్ష కుమార్ గారు ఇక్కడ.
మనమందరం కూడా కలిసిమెలిసి వెళ్తే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో షెడ్యూల్ కాస్ట్ వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారని నేను ఘంటాపథంగా చెప్తున్నా. లెక్కల ప్రకారంగా ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్న షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు ముక్కలు ముక్కలు ఎందుకు అయ్యామో గుండె మీద చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తే ముఖ్యమంత్రి పదవి వదిలి పెట్టుకున్న మనం మనం ఆంధ్రప్రదేశ్ లో అందరూ కలిసి ఉంటే కారంచేడులో అట్రాసిటీ యాక్ట్ ఎట్లా తెచ్చాము, చుండూరులో అట్రాసిటీ యాక్ట్ ఎట్లా తీసుకొచ్చాము పార్లమెంట్ లో, అలాగే ముఖ్యమంత్రి పదవి కూడా ఈ షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు అందరూ కలిస్తే యాభై తొమ్మిది కులాలు కలిస్తే ఎత్తు తగ్గులనే భారాన్ని తీసేసుకుంటే ముఖ్యమంత్రి కూడా అడగచ్చు. మనం షెడ్యూల్ కాస్ట్ వాడు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉండేది. ఈ రోజున మన షెడ్యూల్ కాస్ట్ వాడు ముఖ్యమంత్రిగా లేకపోవడం అనేది చాలా అన్యాయం, దారుణం. ఇది దారుణం, దారుణ దారుణం దారుణం ఈ రాష్ట్రంలో. దీన్ని అన్ని కూడా మీరు గుర్తుంచుకొని మన చనిపోయిన మనకు దూరమైన మంద ఆ జగన్నాథం గారి ఆశీస్సులతో మనం ముందుకెళ్లాల్సిందిగా కోరుతూ వారికి, వారి కుటుంబానికి, వారి శిష్యులకు, వారి బాటలు నడుస్తున్న ఈ షెడ్యూల్ కాస్ట్ యాభై తొమ్మిది కులాలు, అరవై నూట పదకొండు వందల అరవై ఏడు కులాలు ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన బాటలో వెళ్ళి షెడ్యూల్ కాస్ట్ హక్కుల కోసం, షెడ్యూల్ ట్రైబ్ హక్కుల హక్కుల కోసం మనం అందరం కూడా పటేల్ గారు వలె పటేల్ గారు వలె ఈ రోజున లక్ష రూపాయలు నాది కాదు, మీరు ముందు ఈ ఈ కార్యక్రమం చేయండి అని ఆయన నిర్వాహకులతో ఏర్పాటు చేసి కార్యక్రమం.
అనుభవించాలి. మనం అధికారం చలాయించాలి. మనందరం కూడా మన ఓట్లు వేరే వాళ్ళకి వేసి టూ త్రీ పర్సెంట్ వాళ్ళకి వేసి మళ్ళీ మనం బెగ్గర్స్ లాగా మాకు అది ఇవ్వండి సార్, ఇది ఇవ్వండి అనుకుంటున్నాము. సో కాన్షీరామ్ గారు చెప్పారు, ఇవన్నీ కూడా చెప్పారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ రోజు ఏ విధమైన పరిస్థితుల్లోనే అంబేద్కర్ గారు ఇన్ని తీసుకొచ్చారు, జగజన్న గారు ఇన్ని తీసుకొచ్చారు, ఎంతో కష్టపడి తెచ్చారు మహానుభావులు. మరి మనం ఏం చేస్తున్నాం అంటే మనం ఏం చేయడం లేదండి, నిజంగా చెప్తున్నాను.
ఆయన ఇంకొక కులాన్ని దూషించలేదు. ఆయన ఎస్సీకి సంబంధించినటువంటి ఆ ఎక్కడైతే పార్లమెంటు స్థానంలో గెలిచాడో అక్కడ వాళ్ళందరికీ పనిచేశాడు. అట్లాగే రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఒక దళిత నాయకుడుగానే ఎదిగాడు, కులాన్ని కూడా చేసుకున్నాడు. హర్ష కుమార్ అని ఉన్నాడు, ఆయన కూడా కారంచేడు ఉద్యమం అప్పుడు ఉన్నాడు. ఈ రోజుకి ఆ అనేకమైనటువంటి దళిత సంఘాలకి ఆయన పనిచేస్తా ఉంటాడు దళితులు. కానీ కమ్యూనిటీ వచ్చినప్పుడు ఆయన కూడా కమ్యూనిటీ వైపు నిలబడతాడు. ఆయన అది నమ్మిన ఒక సిద్ధాంతం కాబట్టి ఇట్లా ఉంటే పోతుంది అని ఒక సిద్ధాంతం చెప్తాడు. మనం కూడా ఎప్పుడూ కలిసి ఉండాల్సిందే, మాలా మాదిగలైనా కూడా కలిసి ఉండాల్సిందే. రాజకీయంగా మన అవకాశాలన్నీ మనం తెచ్చుకోవాల్సిందే, మనం ముందుకెళ్లాల్సిందే. అట్లాగే ఈ దేశంలో కులం ఉంది. తల్లి గర్భంలో పడేటప్పుడే కులం ఉంటది. వాడు బయటకు వచ్చేటప్పుడు కులం పేరు మీదే వస్తున్నాడు. వాడు బడికి వెళ్ళేటప్పుడు కులం, వాడు గుడికి వెళ్ళేటప్పుడు కులం, వాడు ఉద్యోగంలోకి వెళ్ళేటప్పుడు కులం, వాడు ఉద్యోగం చేసేటప్పుడు కులం, రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు కులం, చచ్చినప్పుడు కులం, తగలబెట్టేటప్పుడు పూడ్చేటప్పుడు కూడా కులం ఉంది. కులం లేదు మేమంతా ఒకటే అని చెప్పి ఎవరన్నా చెప్తే అదంతా బూసి. కులం లేదు మనమంతా ఐక్యత, కులం లేదు మనమంతా ఒకటే అని ఎవరన్నా చెప్పారంటే మోసం. చాలా మంది అటువంటి వాళ్ళు చెప్తా ఉన్నా ఈరోజు మన మధ్య కులం ఏంటయ్యా, మన కులం లేదు అని. కానీ చెప్పే వాళ్ళకి తెలుసు కులం వాళ్ళ కులానికి వాళ్ళు చేసుకుంటారు. ఇంకా ఎవరు చెప్పినా కూడా అది మోసం. ఎందుకంటే.
సచ్చినా సరే ఈ దేశంలో కులం పోదు. పుట్టినప్పుడు మేము ఉన్నాం కమ్యూనిటీ పరంగా వర్గీకరణ కావాలని మేము కమ్యూనిటీ పరంగా, పార్టీ పరంగా పక్కన పడేయండి. వద్దని అన్న మాట్లాడుతూ ఉన్నాడు, అది వేరే విషయం. మనకి అంబేద్కర్ మనందరికీ దేవుడు. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారమే నడుస్తా ఉంది వ్యవస్థ, దేశమైనా రాష్ట్రమైనా. అంబేద్కర్ గారే ఒక తీర్పు చెప్తాడు, చెప్పాడు, మళ్ళా అవసరం అయితే రేపు చెప్తాడు, వేరే విషయం. మరి జగన్నాథం అన్న పట్ల గౌరవంతో విలువతోటి ఆయన రాలేదా? మనం అన్నదమ్ములు కాదా? అది మేము సంతోషపడతా ఉన్నాం. మేమిద్దరం అన్నదమ్ములు, అన్నదమ్ముల కులాలు, కానీ ఒక ఒక దాంట్లో ఉన్నటువంటి వాళ్ళం కదా. అలాంటి స్ఫూర్తిని ప్రకటించాలి. నేను అనుకుంటున్నా పది గౌరవం, మన యూనిటీని మిగతా వాళ్ళు చూడటం మనకి గౌరవం. అరే వాళ్ళు ఏమో ఏందనుకున్నా హర్ష కుమార్ గారు, మాణిక్యరావు గారు వీళ్ళందరూ ఒక వేదిక మీద ఉన్నారు అని చెప్పేసి మిగతా వాళ్ళకి వాళ్ళకి ఎన్నున్నా కానీ అట్లా ఉన్నారనే ఒక సంకేతం పోవాలి కదా, ఉన్నారనే ఒక సంకేతం పోవాలి కదా.
ఇది ఒక చరిత్రాత్మకమైన మీటింగ్. ఎందుకంటే ఇది మందా జగన్నాథం గారి యొక్క సంతాప సభ మీటింగ్ కాదు. ఈరోజు హర్షన్న కూర్చోవడం, డొక్కా గారు కూర్చోవడం, భరతన్న కూర్చోవడం, పిల్లి మాణిక్యాల గారు కూర్చోవడం, అట్లాగే విక్టర్ ప్రసాద్ గారు కూర్చోవడం, ఇది నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఈ వర్గీకరణ ఉద్యమం జరిగిన తర్వాత ఇదైంది కాదు. నాకు ఎన్నో ఫోన్స్ వచ్చాయి ఈ నాలుగైదు రోజుల్లో. మీరు హర్ష గారిని పిలిచారు, మరి ఆయన మాల కదా, ఆయన ఎందుకు పిలిచారు? నేను అన్నాను, ఇది ఒక సంతాప సభ, ఇది ఒక సంతాప సభ. ఈ సంతాప సభలో అన్ని కులాల వారు, అన్ని వాళ్ళు పాల్గొనవచ్చు. వారిద్దరు కూడా క్లాస్మేట్, బెంచ్ మేట్స్, లోక్సభలో బెంచ్ మేట్స్ హర్ష గారును, అట్లాగనే మన మందా జగన్నాథం అన్న, వాళ్ళిద్దరు మళ్ళీ మంచి ఫ్రెండ్స్ వాళ్ళు. సో కాబట్టి చెప్పగల వాళ్ళు కన్విన్స్, ఫోన్ చేసే వాళ్ళందరూ కూడా కరెక్ట్ అన్న మీరు చెప్పింది అని నేను చెప్పడం జరిగింది. కొన్ని విషయాలు.
అయితే వాళ్ళిద్దరు కొలీగ్స్, ఇద్దరు ఫ్రెండ్స్. నేనైతే ఇందాక ఎవరో మాట్లాడుతున్నా ఒక ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోయాను. బహుశా ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభమైనప్పుడు అది రెండు వేలలోనే పరిష్కారం, అంటే నైన్టీ ఫోర్లో ప్రారంభమై రెండు వేలకు జియో వచ్చింది. అప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఉన్నట్లయితే రాష్ట్ర విభజన జరగగానే మందా జగన్నాథ్ అక్కడ ముఖ్యమంత్రి అయ్యేవాడు, హర్ష కుమార్ ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యేవాడు. ఆ సమస్య ఆ టైంలో పరిష్కారం ఉంటే ఈ పది ఇరవై ఏళ్లలో అది నచ్చరైపోయి దాని గురించి నాకు తెలుసు. ఆయన మీకు మీడియాలో కనపడింది ఏంటంటే అతను పెద్ద మాల నాయకుడు అనుకుంటున్నారు. ఇక్కడ అంతా మాది మాల మాదిరి అంటే ఇద్దరంటే ఫీలింగ్.
ఇద్దరికి అన్యాయం జరిగితే ఒప్పుకోవడానికి ఎక్కడ మాదిగ అన్యాయం జరిగితే అక్కడ నిలబడ్డాడు. అంత ప్రేమ. బయటికి మాత్రం మరి మాలలు ఊరుకోరు కాబట్టి అమలాపురం కాబట్టి వాళ్ళ కోసం మాట్లాడు. అన్నా నీకు ఈ జగన్నాథ్ గారి సంతాప సభలో నీకు ఒక అప్పీల్ చేస్తున్నాను, కూర్చొని పరిష్కారం. అంబేద్కర్ గారు కూడా కూర్చొని పరిష్కారం చేసుకున్నారు రిజర్వేషన్ రౌండ్ టేబుల్ కాదు, పూనా ప్యాక్ట్. ఇది అక్రాస్ the table జరిగింది. గాంధీ నిరాహార దీక్ష అందరూ కూర్చొని మాట్లాడారు, పరిష్కారం చేసుకున్నారు, ఎక్కువ సీట్లు పొందారు. సరే, అది అంబేద్కర్ అనుకున్నట్టు జరిగి ఉంటే ఇంకో రకంగా ఉండేది, వేరే అంశం. గాంధీ బార్గెయిన్ చేస్తే గాంధీ కోసం వాళ్ళంతా గాంధీ ప్రాణాలు పోతున్నాయంటే సరే ఇది కాదు డెబ్బై కాదు నూట నలభై తీసుకోండి అని చెప్పి నూట నలభై వచ్చే పెద్ద మేజర్ షేర్ వచ్చింది. సరే, ఇండియా ఇప్పుడు షేప్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ అది పెట్టుకుంటే అది కాదు. కాబట్టి ఇప్పుడు షేప్ అయిన ఇండియాలో, షేప్ అయిన ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రం, కొత్త రాష్ట్రం వచ్చింది. ఈ రాష్ట్రంలో పాలిటిక్స్ లో మనకు ఇన్నేట్ గా తెలుసు అందరికీ what is happening in the state. Both were victims, ఇద్దరం బాధితులే, ఇద్దరికి ఏమి లేదు. రాజకీయ పార్టీల్లో, అధికార పార్టీలు, రకరకాల పార్టీల్లో ఉంటుంటాం. మన అవసరాలు, మనకున్న ఎగ్జిస్టెన్స్ దృష్ట్యా, మనకున్న కుతూహలం దృష్ట్యా. కానీ రాజ- రాజకీయ పార్టీలు ఎలాంటి గౌరవాలు పొందుతున్నారు మన వాళ్ళు అనేది వాళ్ళ మనసులో వాళ్ళకుంది, అందరికి మనందరికీ తెలుసుకోవాలి. కానీ గౌరవం రావాలంటే this is right time for us rethink, negotiate చేసుకొని మనం మాట్లాడుకుని ఈ సమస్య పరిష్కారం చేసుకుందాం. మందా జగన్నాథం గారికి సంస్మరణ అంటే వర్గీకరణ సమస్య పరిష్కారమే మందా జగన్నాథ్ గారు నివాళి. దళిత పాలిటిక్స్ అంటే దళిత పాలిటిక్స్ రావాలంటే ఆ సమస్య పరిష్కారమై మళ్ళీ హర్ష కుమార్ గారి నాయకత్వం అందరూ అన్నదమ్ముల్లా కలిసి పనిచేసే అవకాశం రావాలి. తెలంగాణలో మాదిగలు ముఖ్యమంత్రి అవుతారని చెప్పే పనే లేదు. ఆంధ్రాలో మాలో ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం, మేము పనిచేస్తాం. Will take, మీరు రైట్ హ్యాండ్ తీసుకుంటే మేము లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటాం, మీ పక్కనే ఉంటాం, మేము మిమ్మల్ని భుజం కాస్తాం. మేము మాలల నాయకత్వం పనిచేయాలి మా కోరి. మాల మా సోదరులు ముఖ్యమంత్రి అయితే మేము మిమ్మల్ని దబాయించగలం కానీ వేరే వాళ్ళని దబాయిస్తాం. అందువల్ల మందా జగన్నాథం గారి సంస్మరణ సభలో this right occasion. మనం పాజిటివ్ సంకేతాలు ఇద్దాం, ఈ సమస్యను క్లోజ్ చేద్దాం. తెలంగాణలో చాలా సోషల్ మీడియాలో చాలా న్యూసెన్స్ జరుగుతూ ఉంది, ఆంధ్రాలో కూడా కొంత అక్కడక్కడ న్యూసెన్స్ జరుగుతూ ఉంది. దాన్ని క్లోజ్ చేద్దాం, సమస్య పరిష్కారం అవుతుంది, అవ్వాలి. అది అయితే యూనిటీ పెరుగుతుంది, డైవర్సిటీలోనే యూనిటీ పెరుగుతుంది, వైవిధ్యంలోనే ఏకత్వం ఉంటుంది, స్మార్ట్నెస్ ఉంటుంది, గట్టితనం ఉంటుంది. ఆ వైవిధ్యతను మనం ఆహ్వానించాలి, రియాలిటీని ఆహ్వానించాలి. ఏదో అనుకుంటారని మనం బాధపడద్దు, అందరం కలిసి పనిచేద్దాం, ఎవరి వాటా వాళ్ళు తీసుకుందాం.